హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? మీరైతే ఆ శివ యొక్క ఆశీస్సులతో ఎప్పుడు బాగుండాలని నేను కోరుకుంటున్నాను. మనం అయితే కార్తీక మాసాన్ని అత్యంత విజయవంతంగా భక్తి శ్రద్ధలతో పూర్తి చేసి ఆ శివకేశవుల యొక్క ఆశీర్వాదాలు పొందారని నేను కోరుకుంటున్నాను. ఇంకో విషయం ఏంటంటే, ఈరోజు మీకు అతి ముఖ్యమైన విశేషాన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. అలాగే మీరు కూడా ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. Welcome to mana gudi mana charitra. అనగనగా ఒకరోజు నేనైతే ద్రాక్షారామంలోని శివయ్యని దర్శించుకుందామని నిర్ణయించుకున్నాను. సో ఈ ద్రాక్షారామం గురించి చెప్పాలంటే ఒక అద్భుతమైన పుణ్యక్షేత్రమైన చెప్పచ్చు. ఇది పంచారామంలో ఒకటి, అలాగే అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటి. అంతేకాకుండా సతీదేవి ఏదైతే దహనం అయినదో ప్రదేశం, ఆ ప్రదేశం కూడా ఇక్కడే ఉంటుంది. దక్షిణ యజ్ఞం చేసిన ప్రదేశం. నేను అది కూడా వీడియో నెక్స్ట్ వీడియోలో పెడతాను, తప్పకుండా చూడండి. ఇక విషయానికి వస్తే సరే అని చెప్పేసి నేను ద్రాక్షారామం బయలుదేరదామని బయలుదేరి నిర్ణయించుకున్నాను. బైక్ మీద నా జర్నీ ప్లాన్ చేసుకున్నాను. సో దారి మధ్యలో జీ మామిడాడ అని గుడి కూడా వస్తుంది ఇక్కడ. జీ మామిడాడ, ఇక్కడ జీ మామిడాడలో మనకి రెండు గుళ్ళు చూడొచ్చండి. ఒకటి రామాలయం, అలాగే సూర్య దేవాలయం. ఈ రెండు కూడా చాలా అద్భుతమైన గుళ్ళు అని చెప్పొచ్చు. ఇక రామాలయం విషయానికి వస్తే అతి పురాతనమైన కట్టడం, రాతి శిల్పాలతో అద్భుతంగా ఉంటుంది. నాకు ఆశ్చర్యం వేస్తుంది అప్పుడప్పుడు, ఇలాంటి రాతి శిల్పాలను అదే రూపంలో మనం ఇప్పుడు కట్టగలమా? నాకు తెలిసి వాళ్ళకి అది ఆశ్చర్యంగా ఉంటుంది. అంత భక్తి శ్రద్ధలతో కట్టడం కూడా అసాధ్యం. సరే అండి, ఆ వీడియో గురించి అయితే మనం నెక్స్ట్ టైం మాట్లాడదాం.
అనుకున్నట్లుగా అయితే నేనైతే జీ మామిడాడ చేరుకున్నాను. జీ మామిడ చేరుకున్నప్పుడు దర్శనం చేసుకుంటున్నప్పుడు నాకు కొన్ని బయట నుంచి కొన్ని శ్లోకాలు వినిపించినాయి. బయటకు వెళ్ళి చూస్తే ఒక ఆవిడ ఈ పిల్లలు ఎవరైతే పిల్లలు ఉన్నారో ఆ పిల్లలకి భగవద్గీత శ్లోకాలను ఎలా ఉచ్చరించారో చెప్తూ ఉన్నారు. నేనైతే క్షణం కూడా ఆలోచించకుండా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయాను.
ఈ భగవద్గీత శ్లోకాలన్నీ చిన్నపిల్లలకి నేర్పిస్తున్న ఆవిడ పేరు వచ్చేసి భువనేశ్వరి మేడం. ముందుగా ఆవిడకి నమస్కారం చేయాలనిపించింది. ఎందుకంటే మనకి ఈ రోజుల్లో ఒకరోజు హాలిడే దొరికితే మనం ఎక్కడికి ఏ ట్రిప్కి వెళ్ళాలి, ఏ సినిమాకి వెళ్ళాలి, ఎక్కడికైనా మనం విహారయాత్రకి వెళ్ళాలి, ఆ ఏ ప్లాన్లు ఉంటాయి తప్ప మనకు తెలిసిన విద్యను నలుగురికి పంచాలనే ఆలోచన లేదు. అలాగే ఈ సనాతన ధర్మ పరిరక్షణలో భాగంగా ఈవిడ ఈ సంకల్పం నిర్ణయించుకుని తన పనులన్నీ కుదుర్చుకుని టైం చేసుకుని మరి ప్రతి ఆదివారం క్రమ తప్పకుండా పిల్లలందరినీ పిలిచి గ్యాదర్ చేసి ఈ భగవద్గీత శ్లోకాలను పిల్లలకు చెప్పడం జరుగుతుంది. నిజంగా ఎంత గొప్ప సంకల్పమో కదండి. సరే అని చెప్పేసి ఈ పిల్లలతో భగవద్గీత శ్లోకాలు చెప్పించాలని నిర్ణయించుకున్నాను. సో మిగతా నలుగురికి కూడా ఇన్స్పిరేషన్గా ఉంటుంది. ఈ వీడియో చూసి ఇంకోళ్ళు కూడా ఇన్స్పైర్ అవ్వచ్చు అనే ఆశాభావంతోనే నేను నిర్ణయించుకుని వెంటనే వీడియో చేద్దామని నిర్ణయించుకున్నాను. భువనేశ్వరి మేడం కూడా సపోర్ట్ చేశారు. అందుకనే యాక్చువల్ నేను ద్రాక్షారామం గుడికి వెళ్ళాలి, చాలా లేట్ అయిపోతుంది. అయినా సరే ఉండి మరి నేను ఈ వీడియోని అయితే తీశాను. సో మీరు కూడా ఈ వీడియోని చూసి షేర్ చేస్తారని అనుకుంటున్నాను.
భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. పన్నెండో అధ్యాయం, భగవద్గీత పన్నెండో అధ్యాయం. పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అథ ద్వాదశో అధ్యాయః. భక్తి యోగః. అర్జున ఉవాచ ఏవం సతతయుక్తాయే భక్తాః స్వాం పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమాః. శ్రీ భగవానువాచ మయ్యావేశ్య మనో యే మాం నిత్యయుక్తా ఉపాసతే శ్రద్ధయా పరయోపేతాః తే మే యుక్తతమా మతాః. ఏత్వక్షరమనిర్దేశం అవ్యక్తం పర్యుపాసతే సర్వత్ర సమచిత్తం చ కూటస్థమచలం ధ్రువం సన్నియమేంద్రియగ్రామం సర్వత్ర సమబుద్ధయः తే ప్రాప్నువంతి మామేవ సర్వభూతహితే రతాః. క్లేశోధికతరస్యేషాం అవ్యక్తాసక్తచేతసాం అవ్యక్తా హి గతిర్దుఃఖం దేహవద్భిరవాప్యతే. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.
భగవద్గీత పన్నెండో అధ్యాయం.
ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అథ ద్వాదశో అధ్యాయః. భక్తి యోగః. అర్జున ఉవాచ ఏవం సతతయుక్తాయే భక్తాః స్వాం పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమాః. శ్రీ భగవానువాచ మయ్యావేశ్య మనో యే మాం నిత్యయుక్తా ఉపాసతే శ్రద్ధయా పరయోపేతాః తే మే యుక్తతమా మతాః.
ఏత్వక్షరమనిర్దేశ్యం అవ్యక్తం పర్యుపాసతే సర్వత్ర సమచించం చ కూటస్థమచలం ధ్రువం.
శ్లోకం.
సన్నియమేంద్రియగ్రామం సర్వత్ర సమబుద్ధయः తే ప్రాప్నువంతి మామేవ సర్వభూతహితే రతాః.
ఐదో శ్లోకం.
క్లేశోధికతరస్తేషాం అవ్యక్తాసక్తచేతసాం అవ్యక్తా హి గతిర్దుఃఖం దేహవద్భిరవాప్యతే.
కృష్ణ, నా పేరు దివ్య. నేను తొమ్మిదో తరగతి చదువుకుంటున్నాను. మా ఊరి పేరు గొల్లల మామిడాడ. మేము కోదండరామాలయంలో భగవద్గీత నేర్చుకుంటున్నాము. మా గురువుగారి పేరు భువనేశ్వరి. ఈవిడ మాకు చాలా బాగా భగవద్గీత నేర్పిస్తున్నారు. భగవద్గీత నేర్చుకోవడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. భగవద్గీత వల్ల మాకు మంచిగా చదువు వస్తుంది. ఎన్నో మంచి లక్షణాలు కూడా లభిస్తున్నాయి. మీరు కూడా అందరూ భగవద్గీత మంచిగా నేర్చుకోండి.
జై శ్రీకృష్ణ. నా పేరు లిఖిత. నేను గొల్లల మామిడాడలో గొల్లల మామిడాడలో ఉంటున్నా. భువనేశ్వరి టీచర్ దగ్గర భగవద్గీత చదువుకుంటున్నా.
జై శ్రీరామ్. నా పేరు రామ్ చరణ్. నేను భగ భువనేశ్వర్ టీచర్ దగ్గర భగవద్గీత నేర్చుకుంటున్నాను. నే- నే- నేను ఆంధ్ర పిల్లల్లాగా ఫోన్స్ కూడా యూస్ చేయను.
జై శ్రీకృష్ణ. నా పేరు నవ్యశ్రీ. నేను సిక్స్త్ క్లాస్ చదువుతున్నాను. నేను కోదండరాములు గురి గుడి దగ్గర భువనేశ్వరి గారు దగ్గర భగవద్గీత నేర్చుకుంటున్నాను. మా ఊరి పేరు జీ మామిడాడ. జై కృష్ణ. నా పేరు దేవకి. నేను భగవద్గీత నేర్చుకుంటున్నాను. జి గొల్లల మామిడాడ. మా గురువు గారి పేరు భువనేశ్వరి.
శ్రీకృష్ణ. నా పేరు తరుణ్ శివసాయి. నేను కోదండ రామాలయంలో భగవద్గీత నేర్చుకుంటున్నాను. మా మేడం గారి పేరు భువనేశ్వరి మేడం. మాకు భగవద్గీత నేర్పిస్తున్నారు.
జై శ్రీకృష్ణ. నా పేరు చంద్రకేష్. నేను జి మామిడాడ కోదండ రామాలయంలో భగవద్గీత నేర్చుకుంటున్నాను.
జై శ్రీకృష్ణ. నా పేరు హరిరామ్ కార్తీక్. నేను జీ గొల్లల మామిడాడలో ఉంటున్నాను. నేను భగవద్గీత కొ- కోదండ రామ గుడిలో నేర్చుకుంటున్నాను.
ముందుగా అయితే వాళ్ళ తల్లిదండ్రులకి అభినందించవచ్చండి, ఎందుకంటే ఇంత గొప్ప కార్యానికి సపోర్ట్ చేసినందుకు. నేను ఇంకో విషయం ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఎవరైతే ఈ జీమావాడికి దగ్గరలో ఉంటారో, ఎవరైనా పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఈ వీడియో చూసినట్లయితే మీరు కూడా మీ పిల్లలకు కూడా భగవద్గీత శ్లోకాలు నేర్పించాలనుకుంటే ప్రతి ఆదివారం రామాలయంలో ఈ శ్లోకాలను భువనేశ్వరి మేడం గారు నేర్పిస్తారు. సో తప్పకుండా మీరు కూడా వెళ్ళి మీ పిల్లలకు కూడా నేర్పించవచ్చును. నేనైతే దక్షుడు యజ్ఞం చేసిన ప్రదేశానికి అయితే చేరుకున్నాను. చేరుకున్న తర్వాత ఆర్కే సిస్టర్స్ అని ఇద్దరు పిల్లలు ఉన్నారని వాళ్ళని కలుసుకోవడం జరిగింది. ఆ పిల్ల అష్టాదశ శక్తి పీఠాల గురించి అవి ఎక్కడ ఉన్నాయో కూడా చెప్పిందండి. అలాగే నాట్యం కూడా వేసిందండి. మీరైతే వీడియోలో చూడండి. వాళ్ళ తల్లిదండ్రులను అయితే అభినందించవచ్చండి, ఇంతలా వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నందుకు.
అందరికీ నమస్కారం. నా పేరు రిషిత. నేను ఆరో తరగతి చదువుతున్నాను. మా ఊరు రావులపాలెం. మా తండ్రి గారి పేరు శివప్రసాద్. మా అమ్మగారి పేరు రోజారాణి. నేను మీ అందరికీ నాకు తెలిసిన దక్షయజ్ఞం గురించి చిన్న కథ చెప్తాను. శివుడు భార్య పేరు సతీదేవి. దక్షుడు కుమార్తె పేరు సతీదేవి. దక్షుడు యజ్ఞం చేసుకుంటుంటే దేవ మిగిలిన దేవతల్ని దేవుళ్ళని పిలుస్తారు, ఒక శివుడిని తప్ప. సతీదేవి శివుడితో అంటారు, శివుడు మా తండ్రి గారు యజ్ఞం చేసుకుంటున్నారు, నేను వెళ్తా అంటే సతీ శివుడు అంటారు, వద్దు నువ్వు అక్కడికి వెళ్తే అవమానం పడతావంటే సతీదేవి లేదు నేను వెళ్తా అంటే శివుడు అంటారు నందీశ్వరుడిని ఇచ్చి తోడుగా పంపిస్తారు. అప్పుడు అక్కడికి వెళ్తారు. అక్కడికి వెళ్ళంగానే దక్షుడు సతీదేవిని అవమానిస్తారు. సతీదేవి ఆ అవమానం తట్టుకోలేక తన కాలు బొటనవేలుతో నేల వైపు తాముతారు. అందులోంచి అగ్నిదేవుడు వస్తారు. ఆమె అందులోకి దూకేస్తుంది. ఆమె బాడీ అంతా సగం సగం కాలిపోతుంది. ఇదంతా చూసిన నందీశ్వరుడు వెళ్ళి శివుడికి చెప్పగా శివుడు ఉగ్రరూపంతో శివతాండము చేస్తూ తన జటాయం నుంచి ఒక జటాయం తీసి నేల మీద పడేస్తారు. అందులోంచి వీరభద్రుడు పుడతారు. శివుడు అంటారు, ఓ వీరభద్రుడా, నువ్వు వెళ్ళి యజ్ఞం అంతా ధ్వంసం చేసేయంటే వీరభద్రుడు వెళ్ళి యజ్ఞం అంతా ధ్వంసం చేస్తారు. అక్కడికి శివుడు తన భార్య అయిన సతీదేవి దగ్గరికి వెళ్ళి తన భార్య అయిన భుజం మీద వేసుకుని శూన్యంలోకి వెళ్ళిపోతారు. ఇది చూసిన శ్రీ మహావిష్ణువు శివుడు శూన్యంలోకి వెళ్ళిపోతుంటే ప్రపంచం అంతా అల్లకల్లోలం అయిపోతుందని శివుడు తన విష్ణు చక్రాన్ని సతీదేవి మీద గీసుతారు. సతీదేవి మీద గీసితే సతీదేవి పద్దెనిమిది భాగాలుగా పద్దెనిమిది ప్రదేశాలలో పడతాయి. వాటి పేర్లే శక్తిపీఠాలు అంటారు. వాటిని ఇవి: ఓం లంకాయం శంకరిదేవి కామాక్షి కంచికపురి ప్రచుల్యే శృంఖలాదేవి చాముండే కొంచపట్టణే అలంపురి జోగులాంబ శ్రీశైలే మల్ భ్రమరాంబిక కొల్హాపురి మహాలక్ష్మి ఉజ్జే మహంకారే ఏక మహూర్యే ఏకవీరిక ఓదాయం కృష్ణాదేవి మాణిక్యం దక్షవాటికం హరిక్షేత్రే కామరూపిణి ప్రయాగే మాధవేశ్వరి జ్వాలాయం వైష్ణవిదేవి గయా మంగళగౌరిక వారణాశాంతి విశాలాక్షి కాశ్మీరేతు సరస్వతి అష్టాదశ పీఠాని యోగినాపం దుర్లభం సాయంకాలం పఠే నిత్యం సర్వశత్రు వినాశనం సర్వరోగం హరం దివ్యం సర్వ సంపత్కర శుభం.
బ్రహ్మ మహో మహోయ ఉజ్జయిన్య మహంకాళి.
సురవర వర్షిణి దుర్ధర ధర్షిణి దుర్ముఖ మర్షిణి హర్షరతే త్రిభువన పోషిణి శంకర తోషిణి కిల్బిష మోషిణి ఘోషరతే ధనుజని రోషిణి దితిసుత రోషిణి దుర్జన మోషిణి దుర్గగతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే.
సురవర వర్షిణి దుర్ధర ధర్షిణి దుర్ముఖ మర్షిణి హర్షరతే త్రిభువన పోషిణి శంకర తోషిణి కిల్బిష మోషిణి ఘోషరతే ధనుజని రోషిణి దితిసుత రోషిణి దుర్జన మోషిణి దుర్గగతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. ऐ जगदम्ब मदम्ब कदम्ब वनप्रिय वासिनि हासरते शिखरि शिरोमणि तुङ्ग हिमालय श्रीनिनि जालय मध्यगते मधु मधुरे मधु कैट।
కాపీరైట్ ఇష్యూ వల్ల నేనైతే రియల్ సాంగ్ని అయితే యాడ్ చేయలేకపోయాను. కానీ తన అద్భుతమైన ప్రదర్శన మటుకు మీరు వితౌట్ సౌండ్తో చూసినా చాలా బాగుంటుంది. చివరి వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఎంత అద్భుతమైన ప్రదర్శన, తన ఎక్స్ప్రెషన్స్ కూడా చాలా నైపుణ్యంగా ఇచ్చింది. చూడండి జాగ్రత్తగా.
చూశారు కదండి మీరైతే, నేనైతే ఒక మంచి వీడియో చూశారనుకుంటున్నాను. నేనేం చెప్పాలనుకుంటున్నానంటే మీరు కూడా ఇలాంటి పిల్లల్ని ఇన్స్పైర్గా తీసుకుని తల్లిదండ్రులు మీ పిల్లలకు కూడా ఇలాంటి సంస్కృతి సాంప్రదాయాలను అలవాటు చేస్తూ సనాతన ధర్మ పరిరక్షణలో పాలు పంచుకుంటారని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్ అని.
Please hold our channel and get more videos.